కూటమి ప్రభుత్వం Visakha Steel Plant ఉన్నటువంటి మొత్తం ప్రధానమైన విభాగాలన్నింటినీ ముప్పై విభాగాలుగా చేసి దీన్ని బయట ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కాంట్రాక్టర్లకు అప్పగించి ఇప్పుడు పనిచేసేటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ, కాంట్రాక్ట్ వర్కర్లు కానీ, ఆఫీసర్లు కానీ ఏమీ సంబంధం లేకుండా చేయాలని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ప్రకటించింది. అది వాస్తవంగా పదో తేదీతో అయిపోయింది. కానీ మళ్ళీ ఒక వారం రోజులు ఎక్స్టెండ్ చేసింది ప- పదిహేడు వరకు, పదహారు వరకు. ఏమైనా గతంలో చాలా ప్రయత్నాలు చేశారు, కొత్త ఏం కాదు. పోస్కో దక్షిణ కొరియాతో డైరెక్ట్గా ఎంఓయూ చేశారు స్టీల్ మినిస్టర్ కోవిడ్ టైంలో. ఆ పోస్కో యాజమాన్యం Visakha Steel Plant హిల్ టాప్లో రహస్యంగా చర్చలు జరిపి అది హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వస్తే ఎంటబడి తరిగితే పారిపోయారు. మళ్ళా పోస్కో రాలేదు, దాంతో పోస్కో క్లోజ్ అయిపోయింది. తర్వాత టాటా తోటి ఒక అగ్రిమెంట్ చేశారు. ఆ